ఇక్కడ బీరువా నుండి ఇక్కడ స్టీల్ సామాన్ కూడా చూద్దామని చెప్పని వచ్చా.
పోపుల డబ్బా కావాలా?
ఒకటి కావాలి పోపుల డబ్బా.
సరే చూడు, మన ఇంట్లో ఉండేదాని కాదు ఎంత, నాకు 375 ఎంత పడినట్టుంది.
ఏడగొన్నావు నువ్వు అదా?
నేనా? దీనిలో సరే, ఇంకేం కావాలి? స్పూన్స్ వాటర్ పెట్టుకున్నారు కదా?
పెట్టుకోవాలా? ఏ స్టీల్ సామాన్ ఏది ఆర్డర్ పెట్టుకోవాలా?
సరే, నీకు అక్కడి నుంచి అన్ని తెస్తారా దూరం నుంచి?
ఏమున్నాయి చెప్పు.
ఏమున్నాయి చెప్పంటే నేను ఏమన్నా ఆడ బతుకుతున్నాను, ఇక్కడ బతుకుతున్నాను. ఆడ పోయి చూసుకొని ఏవి ఎక్స్ట్రా ఉంటే తీసుకొచ్చుకోవాలా.
సరే, తెచ్చుకున్నాక ఇప్పుడు కొనుక్కోండి. అంటే ఏం తేగలుగుతామని ఒక ఐడియా ఉంటుంది కదా.
ఏం తేగలుగుతా అంటే హోటల్ పెట్టినప్పటి నుంచి ప్లేట్స్ ఉన్నాయి, కొన్ని గరిటెలు అవి ఎక్స్ట్రా ఉన్నాయి,
ఓకే. గరిటెలు అంటే
గ్లాసులు ఈ మూడు.
వాటర్ టంబ్లర్లు ఉన్నాయి, స్పూన్లు కూడా ఉన్నాయి.
వంట
ఇట్లాంటివి.
ఇంత చిన్నవి లేవు, కొద్దిగా పెద్దవి ఉన్నాయి.
వంట గిన్నెలు లేవు మాయ్.
ఇలాంటివి ఉంటాయి.
ఓకే, పర్వాలేదులే.
మా ఇంట్లో పెద్ద సైజు ఉంటాయి.
ఓకే.
మనం తీసుకుంటే అట్లాంటి ఒక 2-3 బాక్సులు అయితే వంట చేసుకునే దానికి చేసి తీసుకోవాలి మా. అక్కడ రైస్ కుక్కర్ తప్ప ఏం లేదు. రైస్ కుక్కర్, ఇడ్లీ కుక్కర్ తప్ప ఏం లేదు.
సరే,
ఓయ్, ఇంకో గిన్నె ఉంది, ఒక
వన్
నేను తీసుకున్న నాన్ స్టిక్ది.
స్టీల్ గిన్నె ఉంది, ఒక స్టీల్ గిన్నె ఉంది చిన్నది.
సరే, వంట చేయడానికి ఏం కాగలుగుతావు?
పాల గిన్నె, పాలు కాగబెట్టుకోవడానికి గిన్నె.
పాల గిన్నె ఉంది, స్టీల్ గిన్నెనే పాల గిన్నె ఉంది.
కగన్ నువ్వు గమ్మునుండు కగన్ కాసేపు.
నన్ను ఎందుకు రమ్మన్నావు అప్పుడు? అట్లాంటప్పుడు నన్ను రమ్మనకూడదు.
స్టీల్ గిన్నె. ఇప్పుడు పాలు ఏంటంటే పాలకి తనిగా ఒక గిన్నె ఉండాలి, అట్లా ఉందా?
స్టీల్ గిన్నెనే ఉంది, నేను చూపిస్తాను అయితే. అదే ఉంది.
లేదు మాయి, నువ్వు కగన్ మాట వినబాక.
ఇంకా ఆ గిన్నె దేనికి వాడకూడదు.
దేనికి వాడకూడదు అంటే దాని బదులు ఇంకోటి కొనాలి అయితే.
అప్పుడు ఒక పాల గిన్నె తీసుకో.
విరిగిపోతాయి పాలు, ఎక్కువ రోజులు ఉండవు.
ఇదో ఇట్లాంటిది ఒకటి తీసుకుంటే పాలకి కొంచెం. ఇదో ఇక్కడ ఉందో చూడండి.
ఆ సైజ్ చాలు మాకు.
1 లీటర్ పాలని.